ఈ డ్రెస్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉందన్నమాట. వర్క్ చూడండి ఈ విధంగా వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. బ్యాక్లో పైపింగ్ వేసి ఓన్లీ థ్రెడ్స్ అయితే వేసాను అనమాట. ఫ్రంట్లో పైపింగ్ అనేది పెట్టాను. కింద భాగంలో మనము స్కాలప్ అయితే ఇచ్చామన్నమాట. ప్యాంట్ వచ్చేసి ప్లాజో టైప్లో స్టిచ్చింగ్ చేశాను. అది కటింగ్ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. Hello hi everyone, welcome back to my channel Parveen Tailoring and Vlogs. నేను మీ పర్వీన్ని. ఈ డ్రెస్ని చూస్తున్నారా? నెక్ చూడండి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందనమాట. దీనికి నేను రౌండ్ పైపింగ్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని సపరేట్గా చేసేసుకున్నాను అనమాట. దీంట్లోనే నాకు లైనింగ్ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి ప్యాంట్ క్లాత్ అనమాట. ప్యాంట్ కటింగ్ కూడా చేశానండి, అది వేరే వీడియోలో చేస్తాను. ఏ విధంగా అనేది సింపుల్గా చూపించాను దాంట్లో, అది కూడా నేను పోస్ట్ చేస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి నాకు 39 అనమాట లెంత్ కావాలి, డ్రెస్ లెంత్ 39 కావాలి. ఇప్పుడు మనము లైనింగ్ వచ్చేసి తక్కువగానే కట్ చేసుకుంటాం కాబట్టి 36 ఇంచెస్ అయితే కటింగ్ అయితే టిక్ మార్క్స్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వీడియోలో కనిపించడం లేదు, మళ్ళీ జరుపుతానండి. 36 ఇంచెస్కి నేనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి పెట్టాను. తర్వాత 6 ఇంచెస్కి మార్జిన్ ఒకటి పెట్టుకున్నాను, 14 ఇంచెస్కి మార్జిన్ ఒకటి పెట్టుకున్నాను, 20 ఇంచెస్కి ఒక మార్జిన్ పెట్టుకున్నాను. అదెందుకు అంటే కనుక మనము 3 పాయింట్స్ డ్రెస్కి మనము 3 పాయింట్స్ని పెట్టుకోవాలి. 6 వచ్చేసి సంక రౌండ్ దగ్గరికి వస్తుంది, 13 వచ్చేసి నడుము దగ్గరకు వస్తుంది, 20 వచ్చేసి హిప్ బెల్ట్ దగ్గరికి వస్తుంది అనమాట. అర్థమైందా అండి? మీకు అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ చేయండి. తర్వాత
బస్ట్ అరౌండ్ వచ్చేసి 15.5 వచ్చిందనమాట. దానికి 4 భాగాలు చేస్తే కనుక పావు తక్కువ 8 ఇంచులు అయితే వచ్చింది. దానికి 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టాను మార్జిన్, ఎందుకంటే తను చిన్న పాప కాబట్టి కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టమని చెప్పారు కస్టమరు. తర్వాత ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి 8 ఇంచెస్ వచ్చింది, దానికి సారీ 8 కాదు 7 ఇంచెస్ వచ్చింది. అది నేను దానికి 2 ఇంచెస్ యాడ్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి హిప్ బెల్ట్ దగ్గర వచ్చేసి 8 ఇంచెస్ వచ్చింది, దానికి 1 ఇంచ్ యాడ్ చేశాను అంతేనండి. తర్వాత ఇక్కడ స్కేల్ ఉంది కదండి, ఈ కరువు స్కేల్ అనేది మనకు మీషోలో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎక్స్ట్రాగా పెట్టిన అది బయట వైపు ఉండాలన్నమాట, అంటే చెస్ట్ దగ్గర. తర్వాత నడుము దగ్గరకు వచ్చేసరికి ఇది వచ్చేసి ఆపోజిట్ సైడ్లో పెట్టుకోవాలి ఈ స్కేల్ని. ఈ విధంగా పెట్టుకొని మార్జిన్ అనేది పెట్టుకోవాలి. మీకు అర్థమవుతుందా అండి? ఈ స్కేల్ వచ్చేసి మనకు మీషోలో అవైలబుల్గా ఉంటుంది. హిప్ బెల్ట్ దగ్గర 1 ఇంచే పెట్టాలన్నమాట. నడుము దగ్గర మళ్ళీ బస్ట్ అరౌండ్ దగ్గర మనము 2-2 ఇంచెస్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత స్ట్రైట్గా ఒక మార్జిన్ అనేది పెట్టేస్తున్నాను. అక్కడి నుంచి మనకి ఎంత కావాలో అంత. ఇక్కడ కూడా 1 ఇంచ్ దగ్గరికి మనం మార్జిన్ అనేది పెట్టుకుంటున్నాం. ఇదంతా మన మార్జిన్స్ అయితే కరెక్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు నెక్ అలాగే షోల్డర్, ఆర్మ్ రౌండ్ ఈ మూడు ఉన్నాయన్నమాట. దానికి నేను 5 ఇంచెస్ అయితే షోల్డర్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ 6 ఇంచెస్ వచ్చేసి ఆర్మ్ రౌండ్కి మార్జిన్ పెట్టుకుంటున్నా. 1.5 ఇంచ్ పెట్టి ఇలా రౌండ్ అనేది చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము నెక్ దగ్గర మనము హాఫ్ ఇంచ్ అనేది పైన ఒక మార్జిన్ అనేది పెట్టుకోవాలి. మనకు మార్జిన్ అదే మన ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది అనేది కొలుచుకుంటున్నా. ఒకసారి చూడండి, మనము హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టి ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట నీట్గా. ఇక్కడికి వచ్చిందా అంటే కొంచెం తక్కువ వచ్చింది అంటే మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి, అంటే తగ్గించుకోవాలండి. ఈ విధంగా తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిగా పైకి అనేది వేస్తున్నాను చూడండి. ఒకసారి మనకు ఈ విధంగా తక్కువ ఎక్కువ కూడా రావచ్చు అనమాట. అది మనము అడ్జస్ట్ చేసి కుట్టడంలోనే మనకు ఉంటుందన్నమాట. ఓకేనా? మీరు ఇది నీట్గా చేసుకోవాలన్నమాట, అబ్జర్వ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి నేనైతే కొలిచి పెడుతున్నాను చూడండి. నీట్గా 7.5కి కరెక్ట్గా వచ్చేసింది అనమాట మన ఆర్మ్ రౌండ్. ఈ విధంగా కొంచెం తక్కువ వస్తే పైకి, ఎక్కువ వస్తే కిందికి అనేది పెట్టుకోవాలి. ఓకేనా? మీకు అర్థమవుతుంది అనుకుంటున్నానండి. 5 ఇంచెస్ అనేది నెక్ పెడుతున్నాను. 2 ఇంచెస్ మార్జిన్ పెట్టి ఇక్కడ బాక్స్ లాగా డ్రా చేస్తున్నాను అనమాట. ఈ బాక్స్లో మనము రౌండ్ ఒక్కటేనండి, ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా డిజైన్ వచ్చేసింది అనేసి, దానికోసం నేను రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. దానికి పైపింగ్ అనేది చేసి నేను స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను అనమాట. ఇప్పుడు రెండు భాగాలు అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి నేనైతే కటింగ్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా షోల్డర్స్ దగ్గర నుంచి మనం ఏ పాయింట్ని కటింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ పాయింట్ అనమాట. ఎందుకంటే మనము కరెక్ట్ మెజర్మెంట్స్ పాయింట్ అనేది ముందు కొలిచి పెట్టుకున్నాం కదండి, ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇది స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట ఇక్కడి నుంచి. అర్థమైందా అండి? ఈ విధంగా స్టిచ్చింగ్ కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఖర్చులు అనేది పెట్టుకోవాలి నీట్గా. ఎక్కడెక్కడ ఖర్చులు వస్తాయో అక్కడక్కడ పెట్టుకోవాలన్నమాట నీట్గా. అక్కడికి మన పాయింట్స్ అనేది గుర్తుంటాయి అన్నమాట. మన నడుము దగ్గరది, మన హిప్ బెల్ట్ది, మనం ఖర్చుల దగ్గరది మొత్తం అనేది ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి మనము షేప్ అనేది ఇస్తామన్నమాట ఆర్మ్ రౌండ్ దగ్గర. దానికోసం నేను రెండింటిని సపరేట్గా చేసేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆర్మ్ రౌండ్ దగ్గర మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. ఇది తగ్గించడం వల్ల ఏమవుతుందంటే ముందర కుచ్చులు కుచ్చులు రాకుండా మనకు నీట్గా షేప్ అనేది తిరుగుతుందన్నమాట. షేప్ బాగా కూర్చుంటుందండి. ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. అన్నిటికీ మెయిన్ పాయింట్ ఏంది అంటే స్టిచ్చింగే కటింగే అనమాట. కటింగ్లో ఉంది మహాత్మా అనమాట. 7 ఇంచులు అయితే నేను బ్యాక్ నెక్ అయితే పెట్టాను. దీనికి కూడా రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను, ఎందుకంటే పైపింగ్ పెట్టమని చెప్పారు. రౌండ్ పైపింగ్ అంటే రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ పెట్టమని చెప్పారు కస్టమరు.
అదే విధంగా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ది కూడా అయిపోయింది, అలాగే ఫ్రంట్ పార్ట్ది కూడా అయిపోయింది. తర్వాత హ్యాండ్స్ లెంత్ వచ్చేసి నేను ఎంత తీసుకుంటున్నానంటే మనకు ఎంత కావాలి అంటే హాఫ్ ఇంచ్, ఇది స్ట్రైట్గా ఒక మార్జిన్ అయితే పెట్టుకుంటున్నా. తర్వాత మన హాఫ్ ఇంచ్ కుట్ల కోసం వదిలేసుకుంటున్నాను అనమాట. తర్వాత 6 ఇంచెస్ అంటే వీళ్ళు పొట్టి హ్యాండ్స్ అయితే కావాలి అని చెప్పారనమాట. దానికి 5.5 పెట్టాను. అంటే మొత్తం కలిపి 6 ఇంచెస్, ఖర్చులతో కలిపి 6 ఇంచెస్ అంటే కుట్టిన తర్వాత 5 ఇంచెస్ వరకు వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా టిక్ మార్క్స్ వేసుకున్న తర్వాత మనం స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇక్కడికి అక్కడికి. ఎందుకంటే ఇక్కడ కూడా మన డౌన్ ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేస్తుంది కాబట్టి అది మనము కరెక్ట్గా పెట్టుకోవాలి. 7.5 అయితే వచ్చింది కదా, అదైతే పెట్టుకుంటున్నా. 1 ఇంచ్ అనేది ఎవరికైనా అంతేనండి. ఇక్కడికి ఇలా డౌన్ అనేది చేసుకోవాలి, అంటే ఎస్ లాగా రావాలన్నమాట. ఇక్కడ ఈ విధంగా పెట్టేసి మనం ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ సారీ 2 ఇంచెస్ మార్జిన్ పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడికి చూడండి ఈ విధంగా ఇక్కడ నేను స్కేల్తో సహాయంతో ఈ విధంగా ఈ టిక్ మార్క్స్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. హ్యాండ్స్ దీనికి డిజైన్ అనేది పెడుతున్నాను అనమాట. అది ఏ విధంగా పెడతాను అనేది చూడండి. ఇక్కడ నేను కొద్దిగా షేప్ అనేది ఇస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ పైన నార్మల్గా మనం ఏ విధంగా కటింగ్ చేసుకుంటున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఆ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఖర్చుల దగ్గర కటింగ్ అనేది ఇస్తున్నాను. తర్వాత ఇక్కడికి చూడండి స్ట్రైట్గా మనం కట్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడి నుంచి కలుపుకున్నది మనము ఇక్కడ కొద్దిగా రౌండ్ షేప్లో ఈ విధంగా నేను ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి స్టిచ్చింగ్ చేసిన హ్యాండ్స్, ఆ విధంగా రావాలి అంటే ఈ విధంగా 2 పార్ట్స్ని మనము వేరువేరుగా ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కల్లీలు అనేది వస్తాయన్నమాట. అవి మనము స్టిచ్చింగ్ లైవ్లో ఉంది, మీరు ఆ వీడియోలో ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఏ విధంగా ఉంది ఆ వీడియో అనేది. ఈ టాప్ పిక్ అనేది ఉంది చూడండి ఒకసారి. ఇది నేను లింక్ అనేది ఇస్తాను నేను, అది కూడా చూసేసి కటింగ్ చూసుకొని కటింగ్ అనేది చేసుకోండి. నీట్ ఫినిషింగ్తో అయితే వస్తుందన్నమాట. మీరు ఖచ్చితంగా వాచ్ చేయాల్సిన వీడియో అనమాట ఇది. న్యూ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యే స్టెప్స్ అయితే ఇది చెప్పానన్నమాట. నేను చెప్పాను కదండి 39 ఇంచెస్ అనేసి, ఆ 39 ఇంచెస్ వచ్చేసి ఇంతవరకు అయితే పెట్టాను. తర్వాత స్కాలప్ ఇచ్చాను కదా, అదొక 2 ఇంచెస్ అయితే ఇచ్చానమాట. అది 2 ఇంచెస్ ఇస్తే ఎంత వచ్చింది, 41 ఇంచెస్ అయితే వచ్చిందనమాట.
మనం ఖర్చులు మొత్తం పోయి 41 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. చాలా నీట్గా ఉందండి. అది స్కాలప్ కుట్టలేదనమాట ఫస్ట్ నేను. తర్వాత వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఈ స్కాలప్ ఇప్పుడు ట్రెండీగా ఉంది కదా అక్క, నాకు అలా పెట్టి ఇవ్వండి బాగుంటుందేమో అంటే, సరేలేండి మీరు ముందు చెప్పింటే నేను ఇంకా బాగా కట్ చేసేదాన్ని కదా అంటే, లేదు నాకు గుర్తుకు రాలేదు, ఇప్పుడైతే నాకు గుర్తుకొచ్చింది పెట్టమని చెప్పారు. అందుకనేసి ఈ విధంగా నేను కటింగ్ చేసేసి లాస్ట్లో పెట్టేశాను అనమాట. లాస్ట్లో ఎక్స్ట్రా అనేది పెట్టాను, లేకపోతే లైనింగ్ అనేది కొంచెం ఎక్స్ట్రాగానే పెట్టాల్సింది, కానీ కుదరలేదనమాట. అందుకే ఈ విధంగా అయితే కటింగ్ చేసేస్తున్నా. బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ యాజ్ it is మనం ఏ విధంగా పెట్టి కటింగ్ చేసుకున్నామో అదే ప్రాసెస్తో ఇది కూడా కటింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనము ఎంత వేసుకోవాలి అంటే చూసుకోవాలి. ఇక్కడికి చూడండి, 2 హ్యాండ్స్కి కూడా ఎంత కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. ఇది మధ్యలో పెట్టుకొని ఈ విధంగా కటింగ్ అనేది ఇస్తున్నాను. ఇది నేను స్టిచ్చింగ్ వీడియోలో చాలా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్పానండి. ఫస్ట్లోనే నేను హ్యాండ్స్ కట్ స్టిచ్చింగ్ చేశాను. మీరు కావాలి అంటే కనుక ఆ వీడియోని వాచ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన పేజ్ని ఫాలో చేసి. Thank you for watching. Bye bye.